నమస్తే బాబాయ్, మీ పేరేంది బాబాయ్?
నమస్తేనాయా. మల్లాది లింగయ్య.
మల్లాది లింగయ్య. ఏ ఊరు బాబాయ్?
మాడుగుల.
మాడుగుల. ఇది గురిజాల మండలమేగా, పల్నాడు జిల్లా.
గురిజాల మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్ ఇది ఏం వెరైటీ?
ఇది 3 5లయా.
3-5. బాబాయ్ ఎలా అనిపించింది నీకు ఇది?
పర్వాలేదు, వేసుకోదగింది. కాపు చిక్కన కాపు, బాగా చేను కూడా మెత్తనంగా ఉంటుంది. బాగా ఇటు పెరుగుద్దాయా.
మందులు ఎన్నిసార్లు కొట్టావు బాబాయ్?
4 సార్లు కొట్టినాయా.
4 సార్లు కొట్టావా? ఎన్ని ఎకరాలు వేసావు పత్తి మొత్తం?
10 వేసినాయా.
10 వేసావు. ఇది ఎన్ని ఎకరాలు వేసావు?
ఇది ఒక 2 ఎకరాలు వేసిన.
2 ఎకరాలు వేసావు. ఇప్పుడు దీంట్లో ఏమి నచ్చింది బాబాయ్ ఈ విత్తనంలో నీకు?
ఏం మెద్దనం ఎక్కువ ఉంటుందయ్యా, అది ఎక్కువ ఏమి ఉండదు. ఒక 2-4 రోజులు లేట్ అయినా పక్కన వెరైటీ మీద తక్కువ ఉంటుంది. అది మందు
ఏంటిది 4 రోజులు లేట్ అయినా? మందు. ఆహా, మందు కొట్టడం 4 రోజులు లేట్ అయినా సరే తట్టుకుంటుంది.
కొట్టడం లేట్ అయినా ఎత్తనం తక్కువ బడ్జెట్.
కాయ సైజ్ అది ఎలా ఉంది బాబాయ్?
మీడియం సైజా అది.
ఇది ఆల్రెడీ బరస్టింగ్ అవుతుందిగా, పత్తి పగులుతుందిగా, ఎట్లా ఉంది పత్తి కానీ చూడటానికి?
ఇప్పుడే ఇప్పుడే పర్వాలేదు, పప్పు బాగానే వస్తుంది.
ఉప్పు కూడా బాగా వస్తుంది తీయటానికి కానీ.
తీయడానికి కూడా
ఆల్రెడీ ఆ చేలో కూడా తీస్తున్నట్టుండ్రుగా కూలోళ్ళు, ఎట్లా బాగుందా తీయటానికి కూడా?
చేస్తున్నా. పర్వాలేదు, తీయడానికి కూడా పర్వాలేదు. ఇప్పుడేలే
పత్తి కూడా కాటా వచ్చింది బాబాయ్, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అదేలే
నీకు ఓకేగా వేసుకున్నందుకు?
పర్వాలేదా.
ఇప్పుడు ఇది పోయిన సంవత్సరం వేసావు బాబాయ్ నువ్వు?
వేయలేదు, పోయినసారి వేయలేదు. వేరే వాళ్ళు చెబితే నేను వేసిన.
మీ ఊరు వాళ్ళు వేసారా?
మా ఊరు వాళ్ళు వేసారు, బాగున్నదంటే.
ఓకే బాబాయ్. బాబాయ్ ఇది జననీ కంపెనీ వాళ్ళది 555 అనే రకం. దీంట్లో 2-3 రకాలు ఉన్నాయి. ఆకాష్ ఒకటి, సర్కార్ ఒకటి, వచ్చే సంవత్సరం కొత్త వెరైటీ కూడా ఒకటి వచ్చింది, శాంపిల్స్ ఇచ్చాం ఆల్రెడీ. 3 రకాలు కూడా బాగుంటాయి బాబాయ్.
సర్కారు కూడా పర్వాలేదు, బాగానే ఉంది.
సర్కారు ఎట్లా నువ్వు వేసావా?
వేసిన, నేను కూడా వేసిన.
ఎప్పుడు వేసావు?
ఇదే అదును 1 ఎకరం వేసిన పైన.
ఆహా, ఇప్పుడు ఇదే అది వేసావా?
వేసిన పైన.
పొలం ఎక్కడది? పైన బాగుందా?
బాగుంది, వేయదగింది, వేసుకోదగింది, వేసుకోదగింది.
ఓకే, అదే సర్కారు కూడా వీళ్ళదే, సర్కారు కూడా వీళ్ళదే, ఆకాష్ కూడా వీళ్ళదే. మొత్తం 3 రకాలు, కొత్త వెరైటీ కూడా ఒకటి వస్తుంది నెక్స్ట్ ఇయర్.
అదే
చాలా బాగుంటాయి బాబాయ్, చాలా బాగుంటాయి. మీరు కూడా రైతులకు చెప్పండి, మీరు కూడా ఉండే కొద్ది ఫ్యూచర్లో కొంచెం ఎక్కువ.
అంతేలే.
ఇప్పుడు 2 ఎకరాలు వేశారు, నెక్స్ట్ ఇయర్ 4-5 ఎకరాలు ఇదే వేయాలా.
అదే సర్కారు అదే
సర్కారు బాగుంది అంటున్నారు, అది కూడా ఒక 2-3 ఎకరాలు వేసుకోవాలా. అట్లా మీరు నలుగురు రైతులకు చెప్పండి. సర్కారు ఎలా ఉంది?
పర్వాలేదా, బాగా హైట్ పెరుగుద్ది, బాగుంటుంది.
కాయ సైజు కానీ, కాపు కూడా చిక్కటి కాపు,
కాయ సైజు కూడా ఇదే సైజు, కాపు చిక్కన కాపు తగింది.
ఏదగిన విత్తనమే. ఓకే బాబాయ్, thank you వేసుకున్నందుకు, thank you.
Thanks. Okay.
చెప్పండి మీరు కూడా నలుగురు రైతులకు చెప్పండి, ఓకేనా? Thank you బాబాయ్.
ఏముందిలే, కాపుకి ఏం బ్రహ్మాండంగా ఉందిలే, కానీ కొద్దిగా ఒత్తు.
కొంచెం దూరం పెట్టాల్సింది బాబాయ్, మీరు దగ్గర దగ్గర అయింది.
అది ఏముంది దీనికి, ఏమన్నా చెట్టుకి ఏముంది?
ఇప్పుడైనా ఒక 40 కాయ దాకా ఉంది దగ్గర దగ్గర.
అది.
40-45 కాయలు ఉన్నాయి. ఇదిగో కనబడుతున్నాయి ఇక. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 అటు ఒక్క ఉందా, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 కాయ ఉంది బాబాయ్.
అది. అవునవును. అవును. ఇబ్బంది లేదు. రైతు పూర్వకంగా. ఇంకా ఈ వానకి కాపు వచ్చి ఆగమైపోయిందా మొన్న వానకి. ఉమ్. ఉమ్. అవును.
ఇంకా మొన్న వర్షానికి ఆగమైపోయిందా?
మొన్న వర్షానికి ఆగమైపోయింది.
ఓకే, thank you బాబాయ్. చెప్పండి కొంచెం నలుగురు చెప్పండి.